సనత్ నగర్ ఫుడ్ కార్పొరేషన్ ఇండియాలో ఈరోజు ఐదుగురు ఉద్యోగుల రిటైర్మెంట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ పదవీ విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అల్లాపూర్ division corporator Sabiha Gousuddin, all India president Harinath Sharma, F C I division manager Ramarao తదితరులు హాజరై ముందుగా రాజ్యాంగ నిర్మాత దాదాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళులర్పించారు. తదుపరి పదవీ విరమణ పొందిన వెంకటయ్య, ధర్మారావు, బాలేష్, సుబ్బారావు, యాదగిరిలకు శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు సంస్థకు చేసిన సేవలను ఘనంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ సలీం, ఎఫ్సిఐ గోదాం సుధాకర్, శ్రీనివాస్, దిలీప్ మరియు తెలంగాణలోని పలు గోడౌన్ల నుండి ఉద్యోగులు హాజరై పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు వెంకటయ్య. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇలా జాయిన్ అయినా. మరి మేము ఓ ఉండగారి దగ్గర పనిచేసేటోళ్ళం, కాంట్రాక్ట్ దగ్గర. మరి మాకు నైంటీ వన్లో ఈ యూనియన్ ఒకటి మాకు జ్ఞాపకం వచ్చింది. పిలిపిస్తే మేము యూనియన్ పోయినాం. యూనియన్లో చెప్పిన సూచనలు అన్నీ మేము పాటించినాము. పోరాడంగా పోరాడంగా పంతొమ్మిది వందల నైంటీ సెవెన్లో నైంటీ సెవెన్లో డీబీఎస్ సిస్టమ్ అని గవర్నమెంట్ గుర్తింపు చేసింది. అప్పటి నుంచి ఈరోజు మేము లాక్కుంటూ వస్తున్నాం. ఈ సమత అందరికీ మేము సేవ చేస్తున్నాము. మరి మేము రాతుబాలు తెల్లవారు ఎప్పుడు పడితే అప్పుడు పని చేసుకుంటా, మా యూనియను మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మేము అన్నీ పాటించుకుంటా, ఇక లోకల్ లీడరు ఏ లీడర్ అయినా మా యూనియన్ ఒకటే మాట మీద ఉంటాము. అది పాటించి కష్టపడి మరి ఇవాళ మా వర్కర్లు కానీ మా పిల్లలు కానీ అందరం సొంత సుఖంగా ఇలా కష్టపడి మంచిగా చేసుకొని అందరం మంచి ఇండ్లు కట్టుకొని ఇలా హాయిగా హైదరాబాద్లో మంచి ఇల్లు మాంజి నీళ్ళు తాగుతుంటాం అంటే ఈ వెబ్సైట్ పుణ్యం అనుకొని మేము ప్రకారం చెప్తున్నాం. నా పేరు సర్దార్, గ్యాంగ్ నెంబర్ నైన్. నా పేరు సర్దార్ వెంకటయ్య. నుంచి కాశీపేట, మిర్యాలగూడ, ఖమ్మం వీళ్ళంతా వచ్చారు. జమ్మికుంట దీపాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ ఎంతమంది ఉన్నామని అంతమంది వచ్చారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. సో కార్పొరేటర్ ఒక వచ్చిండు, ఎమ్మెల్యే సాబ్ కూడా వస్తున్నాడు, ఇంకా ఆయన ఇంకా రాలేదు. ఎమ్మెల్యే మాదార కృష్ణారావు, మా ప్రెసిడెంట్ సాబు, మా యూనియన్ ఫౌండరు, మా యూనియన్ ఢిల్లీ నుంచి వచ్చాడు. ప్రజాకంగిరి సంగతి అనగానే వర్కర్లు అంటే ఎంతో పానం, దాని గురించి వచ్చాడు. మాకెంతో ఆనందం అనిపించింది. మా గురువు గారు వచ్చారు.
నా పేరు శివకుమారు, నేను కూడా రిటైర్డ్ ఎంప్లాయీని, డిపిఎస్టీ వర్కర్లా చెర్లపల్లి డిపో నుంచి. ఇప్పుడు ఏదైతే మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, వెంకటయ్య గారు చెప్పినట్టు, ఈ సంస్థ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది యాభై ఐదులో దక్షిణ భారతమైన మన తమిళనాడులో పుట్టి ఇవాళ భారతదేశం మొత్తం మీద వివిధ వర్గాల్లో ఐదు వందల డెబ్బై ఐదు డిపోల దాకా పర్మనెంట్ డిపోలు అయినాయి. ఇప్పుడు ఏం ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు, మా వెంకటయ్య చెప్పినట్టు, ఫస్ట్ మేము కాంట్రాక్ట్ సిస్టంలో ఒక ఇరవై సంవత్సరాలు పనిచేసి, డీపీ సిస్టంలో ఇరవై సంవత్సరాలు పనిచేసి ఇవాళ ఈ సంస్థకు సేవ చేసి రిటైర్మెంట్ అయిపోతున్నాం. ఒక వెళితే ఒక బాధ కూడా ఉన్నది. కాకపోతే ఏంటంటే భారతదేశం మొత్తం మీద డిపార్ట్మెంటల్ గోడౌన్స్ నాగ్పూర్ వరకు, మహారాష్ట్ర దాకా ఒక దక్షిణ రాష్ట్రాలు ఇడిచబెట్టేసి ఈ డిపార్ట్మెంటల్ దాన్ని కూడా కావడానికి మా ప్రెసిడెంట్ గారు హెచ్కే శర్మ గారు రాబోయే దినాలల్లో భవిష్యత్తులో ఎంతమంది అయితే కార్యక్రమ కార్మికులు ఉన్నారో వాళ్ళకు సమాన పని సమాన వేతనమన్నా లేకపోతే సింగిల్ లేబర్ సిస్టమ్ అన్నా ఖచ్చితంగా మా యూనియన్ ద్వారా సాధించి పెడతామని కూడా సభాముఖంగా తెలియజేస్తాం. ఇద్దరు సర్దార్లు, నలుగురు హెచ్ఎల్స్, వాళ్ళందరికీ సన్మానమైంది. యావర్ నుంచి అక్కడి నుంచి కూడా కొంతమంది నాయకులు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా లోకల్ పని కాజీపేట కానీ, మిర్యాలగూడ, నల్గొండ, మంచిర్యాల, తర్వాత జమ్మికుంట నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటి కార్మికులు వీళ్ళందరి మీద అను అక్కడి నుంచి మా ఢిల్లీ నుంచి మా ప్రెసిడెంట్ గారు కూడా వచ్చేసి వీళ్ళని ఈ కార్యక్రమంలో.